News eighty వన్కు స్వాగతం. Jagtial పట్టణంలోని గుట్ట రాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ధ్వజస్తంభ ప్రతిష్ట ఘనంగా జరిగిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో త్రికుండాత్మక యజ్ఞం, పూర్ణాహుతి మరియు ఉమామహేశ్వర వ్రతం జరిగింది. వచ్చిన అతిథులందరికీ అన్న ప్రసాదం అందించారు. ఎంతో వైభవంగా మూడు రోజులపాటు జరిగిన కార్యక్రమాలు ఈరోజుతో ముగిశాయి. ఈనాటి కార్యక్రమానికి న్యాయమూర్తి రత్నప్రభ, మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డిలు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు మాతలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూసి తరించారు. ఈనాటి కార్యక్రమంలో ఊటూరి నాగభూషణం, పల్లెర్ల శంకర్రావు, నరేందుల అమర్, గుంటి జగదీశ్వర్, కొత్తపల్లి శ్రీనివాస్, ఊటూరి లక్ష్మీనరసింహారావు, ఊటూరి భాస్కర్లతో పాటు సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
శుద్ధాపూర్ణచిదానంద సదాశివమహం భజే.
అందరికి కూడా ఇక్కడ వీళ్ళ వ్యవస్థ ఉమామహేశ్వరుల యొక్క విగ్రహం మీకు ఇవ్వబడుతుంది. అన్ని కొరకు అన్ని విగ్రహాలకు కూడా ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వాటికి శుద్ధోదక స్నానము, పంచామృత స్నానము, ఫలోదకాలు అన్నిటితోనే అయిన తర్వాత
ఇప్పుడు పాల్గొన్నటువంటి వారికి ఈ ఉమామహేశ్వర వ్రతంలో ముందుగా సంకల్పము, గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహారాధన, ఇంద్రాది అష్ట దిక్పాలకుడు ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం తర్వాత గౌరీ పూజ. మరి మనకు ఉమా మహేశ్వరుడు అంటే ఆ ఉమాదేవి గౌరీ యొక్క స్వరూపము. ఆమెను ఆహ్వానించి ఆమెను పూర్ణ విగ్రహానికి మీకు అభిషేకం చేసుకునే అవకాశం ఉంటే ఏదైనా పాత్రలో చేసుకోండి, లేదంటే పువ్వుతోని నీళ్ళు చల్లండి. మీకు ఎట్లా ఎవరైనా పాత్రలు ఉంటేనేమో ఆ పాత్రల విగ్రహాన్ని పెట్టి అభిషేకం చేసుకోండి, లేదు అని అంటే ఆ పువ్వుతోటి సంప్రోక్షణ చేసుకోండి. మిగతా నవగ్రహాలు మరి గౌరీ దేవత, గణపతి పూజ జరపబడ్డది. ఇప్పుడు ఉమామహేశ్వరుడు ఆహ్వానించి వారికి రుద్ర నమకమ చమకాల చేత అభిషేకం జరపబడుతుంది. కాబట్టి మీకు పాత్ర
ఆ విగ్రహానికి ముట్టియండి. ఓం అస్య శ్రీమదుమామహేశ్వర ప్రాణ ప్రతిష్టాపన మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వరారుషయః ఋగ్యజస్సామాథర్వణ వేదాః ఛందాంసి ప్రాణశక్తిః పరాదేవత గ్రాం బీజం మరోక్షక్తి హ్రౌం కీలకం శ్రీ ఉమామహేశ్వర ప్రాణ ప్రతిష్ఠా సిద్ధ్యర్థే జపే వినియోగః. ఇట్లా.
ఓం కవచాయ హుం, ఓం నేత్రత్రయాయ హుష, హరః అస్త్రాయ హుష, ఓం భూర్భువస్వర. ఓం ఓం శంచ మే మయశ్చ మే నీళ్ళతో కడిగండి మొదలు. శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుకామ. నాలుగేల భగవతి స్నానం సమర్పయామి.
కూసోమను. ఒక్క నిమిషం కూకుంటుంది, అయినాక లేస్తుంది. ఏ చూసినా శ్రీ మాత్రేనమా అన్న రాలే రాలే. అది.
కోరేటి నాలుకల్ కోచివేచి చెల్లకి నృసింహుణ్ణి సింహుణ్ణి చెంపళ్ళు వాయించి కాబట్టి కాబట్టి నేను సిగ్గుపరచు కోపున ఇంద్రుణ్ణి గోపాల అందితే మరో పూలే అని మీద.
అందరూ కూడా పూర్ణాహుతి తాగి నమస్కారం చేసుకోండి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. అందరూ కూడా పూర్ణాహుతి తాగి నమస్కారం చేసుకోండి. అమ్మ అందరూ కూడా పూర్ణాహుతి తాగి నమస్కారం.
భూపదేవ వరోరాజా దూర్వాసాఖ్యో మునీశ్వర కదాచిత్ సంచరలోకాం జగామ కమలాపతి. ఈ గౌతముల వారు మిత్రసోముడనే రాజు అడిగిన ప్రశ్నకు భగవంతుడైనటువంటి యొక్క శివుణ్ణి మనసు లోపల ధ్యానం చేసుకున్నాడు. ధ్యానం చేసి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఆయనకు ఏం చెప్పాలో తోచింది. కాబట్టి ఏమి తోచింది? పూర్వకాలం లోపల చెప్తున్నాడు అన్నమాట. శివుడు గౌతముల వారికి చెప్తున్నాడు ఏమని? పూర్వకాలంలో దూర్వాస మహాముని అనేటువంటి వాడు ఉన్నాడు. ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఆయనకు ప్రేమ కలిగితే, దయ కలిగితే ఎంతటి వరాన్నైనా ఇస్తాడు ఆయన. ఆయన ముంగట మనం ఏమన్నా చిన్న పొరపాటు చేస్తే ఎంతటి శాపమైనా ఇస్తాడు. ఆయన విశేషం అట్లా.
కాబట్టి అత్రి మహర్షి, దూర్వాసుడు వీళ్ళందరూ కూడా ఒక గర్భం లోపల జన్మించినటువంటి వాళ్ళు. కాబట్టి దత్తాత్రేయుడు వీళ్ళందరూ కూడా అత్రి వీళ్ళ యొక్క కుమారుడు అన్నమాట. దత్రి అత్రి అంటే కామ క్రోధ లోభములు లేకుండా పుట్టినటువంటి వారు, అవి లేనటువంటి వారు హృదయంలో. కాబట్టి ఆయన ఏ దుర్గుణములు లేవో ఆ పేరే వచ్చింది ఆయనకు, అత్రి అని వచ్చింది. అసూయ లేనటువంటిది కాదు కాబట్టి ఆయన భార్యకు అనసూయ అనే పేరు వచ్చింది. కాబట్టి ఆయన ఎంత తపశ్శక్తి సంపన్నుడో ఆమె కూడా అంత తపశ్శక్తి సంపన్నురాలు. కాబట్టి ఆ విధంగా ఆ దూర్వాస మహర్షి ఎక్కడికి పోయినాడంటే ఆయన వైకుంఠం పోవాలని అనిపించింది. ఆయన వైకుంఠానికి పోయినాడు. దూర్వాస మహారాజు వస్తున్నాడు శ్రీ మహావిష్ణువుకు తెలిసింది. ఆయన లక్ష్మీదేవి ఈ విధంగా ఎదురుగా పోయి ఆయన గౌరవంగా తీసుకొని వచ్చి ఉన్నతమైన పీఠం మీద కూర్చోబెట్టి ఆయన పాదాలు కడిగి ఆయనకు గౌరవ మర్యాదలన్నీ చేసింది. బాగా సంతోషపడ్డాడు దూర్వాసుడు. అమ్మా శ్రీ మహావిష్ణువు ఎంత మంచివాడు భయ, ఎంత భక్తుడు భయ, చాలా సంతోషము అని చూసి తర్వాత ఏం చేసిందంటే సంతోషంతోనే తన దగ్గర తనకు కైలాసంలో పరమేశ్వరుడు ఒక బిల్వమాల ఇచ్చింది. పత్రితో తయారు చేసినటువంటి మాల ఒక దండ ఇచ్చింది. ఏమన్నాడంటే అది వాడిపోనటువంటిది ఆ దండ, అది ఎప్పుడూ పరిమళ సుగంధాన్ని వెదజల్లేటువంటిది. దాని ద్వారా అది ధరిస్తే, దాని యొక్క గాలిని పీలిస్తే ఆయుష్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్ని కలిగేటువంటి యొక్క ప్రభావం కలిగినటువంటిది. కాబట్టి ఆ విధమైనటువంటి దాన్ని శివప్రసాదంగా దూర్వాసుల వారు శ్రీ మహావిష్ణువుకు ఇచ్చింది.